ఈరోజే పవిత్రమైన ధనుర్మాస గురువారం. ఎంతో విశేషమైన రోజు. ఈ కథను వింటే చాలు పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ధనుర్మాసం విష్ణువుకు ప్రీతికరమైనది. గురువారం గురువుకు అంటే బృహస్పతికి, దత్తాత్రేయుడికి ప్రీతికరమైనది. ఈ రెండూ కలిసినప్పుడు వచ్చే ధనుర్మాస గురువారం రోజు గురుభక్తికి దైవభక్తికి కలిస్తే ఎంతటి అద్భుతాలు జరుగుతాయో అది తెలిపే ఒక ప్రసిద్ధమైన కథ ఉంది. ఆ కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒక రాజ్యంలోని గురుకులంలో సోమనాథుడు అని గురువు ఉండేవాడు. ఆయన గొప్ప విద్యావేత్త, దైవభక్తుడు. ఆయన దగ్గర వందలాది మంది శిష్యులు చదువుకునేవారు. అందులో సత్యం అని ఒక పేద విద్యార్థి ఉన్నాడు. సత్యానికి చదువు సరిగ్గా వచ్చేది కాదు. పైగా మతిమరుపు కూడా ఎక్కువ. తోటి విద్యార్థులంతా అతన్ని మందమతి అని ఎగతాళి చేసేవారు. అది ధనుర్మాసం. గురుకులంలో అందరూ విష్ణు పూజలో నిమగ్నమయ్యారు. ఆ రోజు గురువారం. ఇక సోమనాథ గురువుగారు విద్యార్థులందరినీ పిలిచి, నాయనలారా, ఈరోజు ధనుర్మాస గురువారం. ఈరోజు ఎవరు అత్యంత శ్రద్ధతో ఒక కొత్త శ్లోకాన్ని నేర్చుకుని నాకు వినిపిస్తారో వారికి నేను ఒక అద్భుతమైన బహుమతిని ఇస్తాను అని తెలియజేశారు. ఇక అందరూ ఉత్సాహంగా చదవడం ప్రారంభించారు. పాపం సత్యానికి ఎంత ప్రయత్నించినా ఏదీ బుర్రకెక్కలేదు. ఇక సాయంత్రం గడిచింది. ఇక అందరూ గురువుగారికి శ్లోకాలు అప్పచెప్పి ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇక సత్యం వంతు వచ్చింది. అతడు భయంతో వణికిపోయాడు. అతని నోట మాట రాక మౌనంగా నిల్చున్నాడు. అది చూసి అందరూ నవ్వారు. ఇక గురువుగారు కోపంతో కాకుండా జాలితో ఇలా అన్నారు, సత్యం, నీకు విద్య రావడం చాలా కష్టం. నువ్వు ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అని పలకగా ఆ మాట సత్యం గుండెల్లో దిగింది. అతను అవమాన భారంతో గురుకులాన్ని వదిలి అడవిలోకి పారిపోయాడు. నాకు చదువురాదు, బతకడం వృధా అని ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాడు. ఆ చెట్టు కింద ఒక పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంది. ఇక సత్యం ఏడుస్తూ, స్వామి, గురువారం నాడు కూడా నాకు గురువు అనుగ్రహం దొరకలేదు, నాకెందుకీ బతుకు అని తలబాదుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడు సాక్షాత్తు దత్తాత్రేయుడు మారువేషంలో అక్కడికి వచ్చాడు. నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు ధనుర్మాస గురువారం. సాక్షాత్తు నరసింహస్వామికి గురువులకు ప్రీతికరమైన రోజు. ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం పిరికితనం. ఇదిగో ఈ శనగలు తీసుకో.
వీటిని స్వామికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా తిను, నీకు సరస్వతీదేవి యొక్క కటాక్షం సిద్ధిస్తుంది అని చెప్పి ఆ వృద్ధుడు మాయమయ్యాడు. ఇక సత్యం ఆ వృద్ధుడు ఇచ్చిన శనగలను స్వామి ముందు పెట్టి కన్నీళ్లతో ప్రార్థించి వాటిని తిన్నాడు. ఆశ్చర్యం! మరుక్షణం అతని శరీరంలో ఒక విద్యుత్ ప్రవాహంలా అనిపించింది. అతని మతిమరుపు మాయమైపోయింది. వేదాలు శాస్త్రాలు అన్నీ కళ్ళ ముందు కదలాడాయి. అతను తిరిగి గురుకులానికి చేరుకున్నాడు. మరుసటి రోజు గురువుగారు ఆశ్చర్యపోయేలా కఠినమైన వేద మంత్రాలను గడగడా అప్పచెప్పాడు. ఇక గురువుగారు ఆనందంతో అతన్ని కౌగిలించుకుని, ధనుర్మాస గురువారం రోజు నీకు సాక్షాత్తు నరసింహస్వామి గురువై విద్యాదానం చేశారు అని కొనియాడారు. ఆ సత్యం తరువాత కాలంలో గొప్ప పండితుడు అయ్యాడు. ధనుర్మాస గురువారం ఎంతటి ముఖ్యమైన రోజు అంటే ఈరోజు ఎంతో విశేషమైనది. ధనుర్మాసానికి అధిపతి బృహస్పతి, విష్ణువు జగద్గురువు అంటే కృష్ణం వందే జగద్గురుం. ఆ విష్ణువును పూజిస్తే విద్యాబుద్ధులు జ్ఞానము లభిస్తాయి. అంతేకాదు, పెళ్లి కాని వారికి గురుబలం అవసరం. ధనుర్మాస గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజిస్తే వెంటనే వివాహం నిశ్చయమవుతుంది. అలాగే ధనుర్మాస గురువారం పసుపు రంగుకు ప్రత్యేకమైనది. ఈ రోజు లక్ష్మీదేవిని పసుపు పువ్వులతో పూజిస్తే ధనధాన్యాలకు లోటు ఉండదు. మీ పిల్లలు చదువుల్లో రాణించాలి అన్నా, ఇంట్లో శుభకార్యాలు జరగాలి అన్నా ఈ ధనుర్మాస గురువారం రోజు నరసింహస్వామికి ఉడికించిన శనగలు లేదా శనగమాల సమర్పించండి. శ్రీ mahavishnuవుకు ఇష్టమైన నిమ్మకాయ పులిహోర నైవేద్యం పెట్టి పిల్లలకు పంచిపెట్టండి. ఈరోజు దత్తాత్రేయ స్వామిని తలుచుకుని ఓం శ్రీ గురుభ్యో నమః అని స్మరించండి. ఈరోజు ఇలా చేస్తే చాలు, పిల్లలు చదువుల్లో రాణిస్తారు, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. జ్ఞానానందమయం దేవం అని విష్ణువును కొలిచే ధనుర్మాస గురువారం రోజు భక్తి అనే పుస్తకాన్ని తెరిస్తే దేవుడు అనే గురువు మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. విధిరాత నుంచి తప్పించుకునే శక్తి మానవులకు ఉంటుందా? మనకు మన మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవుడు తప్పించగలడా? దాని గురించి ఈ కథలో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక గొప్పవాడైన పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక రోజున పక్క ఊరిలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుణ్ణి కలవడానికి బయలుదేరాడు. ఆ చిన్ననాటి స్నేహితుడు మూగవాడు, అలాగే ఒకే ఒక కాలు మాత్రమే ఉన్న వికలాంగుడు. అలా ఆ పండితుడు స్నేహితుణ్ణి కలవడానికి ఉదయమే బయలుదేరాడు.
ఆ ఊరిని చేరాలి అంటే మధ్యలో రెండు లేదా మూడు ఊర్లు దాటాలి. అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్తున్నా అతనికి మార్గ మధ్యలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తిని పేరు అడగగా తన పేరు మహాకాలుడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఎలాగో నడుస్తూనే వెళ్ళాలి కదా, అతనితో మాట్లాడుకుంటూ వెళ్ళవచ్చు అని అనుకున్నాడు. ఆ విధంగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చిన్న ఊరుకు చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో ఇలా పలికాడు. మహాత్మా, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ ఒక చిన్న పని ఉంది. నేను ఆ పనిని పూర్తి చేసుకుని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోయాడు. ఆ పండితుడు సరే అని చెప్పి ముందుకు కదిలాడు. అలా కొద్దిసేపటికి ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయి అనే వార్త పండితుడికి వేరే వాళ్ళ వల్ల తెలిసింది. అలా కొద్దిసేపటికి ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణుడితో కలిసి నడుస్తున్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు, ఇప్పుడు చీకటి పడింది, మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరిలో ఉన్న గుడిలో పడుకుని తెల్లవారగానే మళ్లీ ప్రయాణం మొదలు పెడదాం అని పలకగా ఆ మహాకాలుడు ఇలా సమాధానం చెప్పాడు. సరే మహాత్మా, అలాగే చేద్దాం. మీరు ఇక్కడే ఉండండి. నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది. ఆ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఇక్కడికి చేరుకుంటాను అని చెప్పి మహాకాలుడు ఆ ఊరి లోపలికి వెళ్తాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికి ఆ ఊరిలో పెద్ద నిప్పు అంటుకుంటుంది. అప్పుడు ఆ పండితుడు ఆ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అనే అనుమానం మొదలైనది. కొద్దిసేపటికి మహాకాలుడు గుడి దగ్గరికి వచ్చేశాడు. కాని పండితుడు మాత్రం మహాకాలుణ్ణి ఏమీ అడగలేదు. పొద్దున్న లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు. మళ్లీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు, మహాత్మా, మీరు ముందుకు నడుస్తూ ఉండండి. నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని పడింది. అది ముగించుకుని నేను ముందు దారిలో మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి అతను ఊరిలోపలికి వెళ్ళిపోయాడు. కాని ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు. కొద్దిసేపటికి ఆ ఊరిలో ఒక వ్యక్తి పాముకాటుకు చనిపోయాడు అనే విషయం పండితుడి చెవున పడింది. ఈ మహాకాలుడు వెళ్లిన ప్రతి చోట ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది అనుకున్నాడు పండితుడు. ఇందులో ఏదో విషయముంది. అతను వచ్చిన తర్వాత అతన్ని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు పండితుడు. కొద్దిసేపటికి మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు. ఆ పండితుడు మహాకాలుడితో ఇలా అన్నాడు, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీవు ఏ ఊరికి వెళ్ళినా నీవు వెళ్ళిన కొద్దిసేపటికే అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు. అసలు నువ్వు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా చెప్తాడు. మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు. మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను ఒక యమదూతను. మా యమధర్మరాజు గారి ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళినా ఊళ్ళలో వాళ్ళ ఆయులు తీరిపోయాయి. అందువల్లే వారి ప్రాణాలను హరించి వేస్తున్నాను అన్నాడు మహాకాలుడు. అప్పుడు ఆ పండితుడు ముందుగా కొద్దిగా భయపడ్డాడు. తరువాత ధైర్యం తెచ్చుకుని, నాయనా, నీవు నిజంగా యమదూతవే అయితే ఒక విషయం నాకు చెప్తావా? నీవు తర్వాత తీయబోయే ప్రాణం ఎవరిది అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా సమాధానం చెప్తాడు. మహాత్మా, తరువాత చనిపోయేది ఎవరో కాదు, మీరు ఇప్పుడు కలవడానికి వెళ్తున్న మీ చిన్ననాటి స్నేహితుడే. అతని చావుకి కారణం కూడా మీరే అవబోతున్నారు. మీ వల్లే అతను మరణిస్తాడు అని చెప్పాడు మహాకాలుడు. అప్పుడు ఆ పండితుడు ఎంతో బాధపడతాడు. ఒకవేళ అతను నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్లే నా ప్రియమిత్రుడు మరణిస్తాడు. అలా అస్సలు జరగకూడదు. నేను వెళ్ళి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు. అందువల్ల నేను అతన్ని అస్సలు కలవను. నేను కలవకపోతే మరణించడు అని అనుకుని ఆ పండితుడు ఆ స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా అలానే ఆగిపోయాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అన్నాడు. మహాత్మా, మీరు మనసులో ఏమి ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. మీరు మీ మిత్రుణ్ణి కలవడానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు. మీ మిత్రుడి మరణం నిర్ణయించబడింది. దాన్ని ఎవరూ మార్చలేరు. ఇంకా కొద్దిసేపటిలో అది జరిగిపోతుంది అన్నాడు మహాకాలుడు. ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడ్డాడు. నా మనసులో నేను అనుకున్న మాటలు ఈ వ్యక్తికి ఎలా తెలిసాయి? అయితే ఇతను ఖచ్చితంగా యమదూతే. ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్లే నా మిత్రుడు చనిపోతాడు. అందువల్లే నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాను అనుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా స్వయంగా తన వైపు వేగంగా రావడం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటి నుంచి తన వెంట వస్తున్నట్లుగా అనిపించింది. అతను వికలాంగుడు మరియు మగవాడు కావడం వల్ల పండితుణ్ణి చేరుకోలేకపోయాడు. మగవాడు కావడం వల్ల అరవలేకపోయాడు. అలా ఆ మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగాని కింద పడిపోయి ప్రాణాలు వదిలిపెట్టాడు. అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమదూత వైపు చూసి, అసలు ఏం జరిగింది? నా మిత్రుడు ఎలా మరణించాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా సమాధానం చెప్తాడు. మీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరు నుంచి మీ వెంట వస్తున్నాడు.
అతను మూగవాడు, అలాగే ఒంటికాలు అవడం వల్ల అతను మిమ్మల్ని చేరుకోలేదు. మిమ్మల్ని చేరుకోవడానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్లే ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతను మీ కారణంగానే మరణించాడు. మిమ్మల్ని కలవడానికే కదా వస్తుంది అంటూ సమాధానం చెప్పాడు మహాకాలుడు. అప్పుడు పండితుడు ఇలా పలికాడు, మృత్యువుని ఆపడం ఎవరి వల్ల కాదు. అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చి తీరుతుంది అంటూ తన్ని తాను సముదాయించుకుని తన స్నేహితుడి దహన సంస్కారాలు పూర్తి చేశాడు. అప్పుడు ఆ పండితుడికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలి అనే కోరిక కలిగింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు, ఓ యమదూత, మరి నాకు మృత్యువు ఎప్పుడు వస్తుందో, ఎలా సంభవిస్తుందో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, సాధారణ జీవులకు మృత్యువు గురించి ముందే తెలుసుకోవడం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణం గురించి ముందే తెలుసుకుంటే దుఃఖాన్ని పొందుతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు. అలాగే మీ మిత్రుడి యొక్క మరణాన్ని చూసి మరణాన్ని ఎవరూ తప్పించలేరు అనే సత్యాన్ని తెలుసుకున్నారు. కాబట్టి మీ మృత్యువు గురించి మీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు అని నేను అనుకుంటున్నాను. అందువల్ల నేను మీ మరణ రహస్యాన్ని చెప్తాను. మీ మరణం ఈ రోజు నుంచి సరిగ్గా ఆరు నెలల్లో, సరిగ్గా ఇదే రోజు రాజ్యంలో ప్రజలందరి మధ్యన ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటి అంటే మీరు నవ్వుతూ ఈ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది కదా. అలాగే ఆ మృత్యువును తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు. సరిగ్గా ఈ పండితుడు కూడా అదే చేశాడు. పండితుడు గొప్ప విద్వాంసుడు కావడం వల్ల అతనికి ఆ దేశ రాజుగారు బాగా తెలుసు. అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు. వారి దగ్గరకు వెళ్లి నా గురించి చెప్తే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని ఆలోచించి మర్నాడు ఉదయాన్నే రాజ్యసభకు వెళ్లి జరిగిన వృత్తాంతాన్నంతా చెప్పాడు. అప్పుడు ఆ మహారాజు మంత్రుల సలహాలు అడిగి, ఈ పండితుడు చెప్పింది నిజమే అయితే ఇతని మరణం ఆరు నెలల తర్వాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువల్ల ఈ పండితుడు వచ్చే ఆరు నెలలు ఈ కోటలోనే ఉండాలి అని దానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చెయ్యమని ఆదేశించాడు. నా అనుమతి లేకుండా ఈ పండితుణ్ణి ఎవరూ కలవకూడదు. అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించాడు మహారాజు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్లుగా అవుతుందని అతడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛను ఇచ్చాడు మహారాజు.
కాని ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు కూడా రావడం లేదు. కోటలోనే ఉంటున్నాడు. కాలం గడుస్తూ ఉంది. చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు రానే వచ్చింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు ఇలా అనుకున్నాడు, నేను బయటకు వెళ్తేనే కదా మరణం. నేను ఎలాగో బయటకు వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటే మరణం సంభవించదు. ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అని అనుకుని ఆనందంగా ఆ రోజు రాత్రి త్వరగానే పడుకున్నాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. ఆ విషయం అతనికి కూడా తెలియదు. అలా ఆ పండితుడు నిద్రలో నడుచుకుంటూ బయటకు వచ్చి ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు. పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఆపలేదు. అలా అతను గుర్రపు బండిపైనే వెళ్తూ పక్కన ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు. రాత్రి సమయం కావడం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడక గదిలోకి చేరుకుని మహారాణి మంచంపైనే పడుకున్నాడు. తెల్లవారుజామునే మహారాజు పండితుడు మహారాణి పక్కన పడుకుని ఉండడం చూసి కోపంతో ఊగిపోయాడు. వెంటనే భటుల్ని పిలిపించి ఆ పండితుణ్ణి బంధించి కారాగారంలో పడేశాడు. కాని పండితుడికి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను ఈ రాజ్యంలోకి ఎలా వచ్చాడో తెలియడం లేదు. ఆ పండితుణ్ణి రాజ్యసభలో ప్రవేశపెట్టారు. పండితుణ్ణి చూడగానే మహారాజు కోపంతో ఊగిపోతూ పండితుడికి ఉరిశిక్షను విధించాడు. ఉరిశిక్ష అని వినబడగానే పండితుడు భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. నాకు ముందే తెలుసు ఈ రోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని. దాని ప్రకారమే ఇదంతా జరుగుతుంది అని చెప్పాడు పండితుడు. అప్పుడు ఆ మహారాజు ఇలా పలికాడు, ఏంటి, ఈ రోజు నీకు మరణం సంభవిస్తుందని ముందే తెలుసా అని అడగ్గా అప్పుడు ఆ పండితుడు గత ఆరు నెలల నుంచి జరిగింది మొత్తం మహారాజుకు విన్నవించాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా ఆ పండితుడితో ఇలా అంటాడు, చూడు, నీవు చెప్పింది నిజమే అయితే ఆ మహాకాలుడు చెప్పినట్లు నిజంగా జరిగితే నీ చావుకు నేను కారణం కావాలి అనుకోవడం లేదు. ఒకవేళ నీవు చెప్పేది అబద్ధమని తెలిస్తే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితుణ్ణి ఆశ్రయించిన మహారాజు ఈ రాజుకు మంచి స్నేహితుడు కావడం వల్ల భటులతో ఒక లేఖను పంపించాడు. ఆ లేఖను తీసుకువెళ్లి భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవం. గత ఆరు నెలలుగా స్వయంగా ఆ మహారాజే ఇతనికి ఆశ్రయాన్ని కల్పిస్తున్నాడు. కాని ఇతను ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అందువల్ల ఇతనికి ఉరిశిక్ష వేయడం మంచిది కాదు అన్నారు. కాని ఇప్పుడు మహారాజా, పెద్ద సమస్య వచ్చింది.
అది ఏంటి అంటే, మహారాజు ఏమీ ఆలోచించకుండా ఉరిశిక్ష విధించమని తీర్పు ఇచ్చాడు. ఉరి వేయకపోతే ఇతను ఇచ్చిన మాట తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటలో పడిపోయాడు మహారాజు. అప్పుడు ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. అప్పుడు మంత్రులు ఇలా పలికారు, మహారాజా, మనం ఈ పండితుడికి సన్నని ఒక చిన్న దారంతో ఉరిశిక్షను అమలు చేద్దాం. అలా చేస్తే మీరు ఇచ్చిన తీర్పు అమలవుతుంది. అలాగే పండితుడికి ఏ ప్రాణహాని జరగదు అని చెప్పారు మంత్రులు. ఇక మహారాజుకు కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది. అలాగే చెయ్యమని ఆదేశించాడు. పండితుడి కోసం మెత్తని సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితుడికి ఉరి తగిలించారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు యొక్క తీర్పు నిలబడుతుంది. ఇక పండితుడికి కూడా సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషిస్తున్నాడు. అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది. దాంతోపాటు పండితుడు కూడా నేల మీద పడిపోయాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్లి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగం వల్ల పండితుడి యొక్క గొంతు తెంపేసింది. దీంతో గొంతు తెగి అధిక రక్తస్రావం అవడం వల్ల అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు నేల మీద పడి మరణించాడు. చివరకు మహాకాలుడు చెప్పినట్లే జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత సన్నని దారంతో మరణం ఎలా సంభవిస్తుంది? అయినా మృత్యువును ఎవరూ ఆపలేరు. మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని ఎవరూ తప్పించలేరు అని అందరూ అనుకున్నారు. ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ ఆరు నెలలు దాక్కుని భయంతో జీవించేవాడు కాదు. ఎంతో సంతోషంతో ఆరు నెలలు జీవించేవాడు. అందుకే విధిరాతను ఎవరూ తప్పించలేరు కాబట్టి ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.